ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. కపిలదేవుడు తల్లి దేవహూతికి జ్ఞానబోధ చేస్తూ ఆ సందర్భంగా నరయోని ప్రాప్తించే తామస పురుషుని గతిని వర్ణించడం విన్నాం. సంక్షిప్తంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. పూర్వజన్మ ప్రభావం వల్ల జీవుడు పురుషుని వీర్యం ఆధారం చేసుకుని స్త్రీ ఉదరంలోకి ప్రవేశించి 5 రాత్రులలో నీటి బుడగల గుండ్రటి ఆకారంగా తయారవ్వడం, మొదటి నెలలో శిరస్సు, రెండవ నెలలో కాళ్ళు చేతులు, మూడవ నెలలో ముక్కు, రోమాలు, ఎముకలు, చర్మము, లింగము, గుదరంధము, నాలుగవ నెలలో 7 ధాతువులు, ఐదవ నెలలో ఆకలి దాహం, ఆరవ నెలలో మావితో చుట్టబడి తల్లి గర్భంలో కుడివైపుకు తిరుగుతూ ఉండడం గురించి విన్నాం. ఇంకా తల్లి భుజించినటువంటి ఆహార పానీయాదుల ద్వారా శిశువుగా ఉన్నటువంటి ఆ జీవునికి పోషణ లభిస్తుందని, తల్లి తీసుకునే ఆహార పదార్థాలు ఈ ఉప్పు, పులుపు మొదలైన వాటి వల్ల ఆ శిశువు శరీరం అనేక రకాలుగా బాధపడుతూ ఉంటుందని, తల్లి గర్భంలో మాయతో బంధించబడి పై ప్రేగులతో కట్టబడి తల్లి యోనివైపు ముఖం పెట్టి కాళ్ళు చేతులు కదపలేక దీర్ఘశ్వాసలతో ఉంటాడని, ఏడవ నెలలో జ్ఞానం ప్రాప్తిస్తుందని, ఆ జ్ఞానంతో పశ్చాత్తాపంతో దుఃఖిస్తూ భగవంతుని, ఓ పరమాత్మ, ఈ గుహలో జఠరాగ్నితో తపిస్తున్నాను, రక్తం మలమూత్రాదుల రొంపలో అత్యంత దుఃఖంలో ఉన్న నన్ను ఎప్పుడు బయటపడేస్తావు? నీ దయ వల్ల శమదమాది సాధనల చేత నేను ఈ మానవ శరీరధారణ చేశాను. నీకు నమస్కరించడం తప్ప నేనేమీ చెయ్యలేను. ఈ 10 నెలల గర్భావాసం తర్వాత, ఈ అత్యంత దుఃఖమయమైనటువంటి గర్భావాసం తర్వాత మోహమయమైన సంసారంలో పడిపోతాను. నీ మాయా ప్రభావంలో పడి సంసార చక్రంలో పడిపోతాను. నీ దయ వల్ల నా మనసును నీ యందు స్థిరంగా ఉంచి నీ చరణాలని నా హృదయంలో ఉంచుకొని ఈ సంసార బంధాల నుండి విముక్తి పొంది మళ్ళీ ఈ గర్భావాసం కాకుండా ఉంటాను అని భగవంతుని ప్రార్థిస్తూ 10 నెలల వరకు గర్భంలోనే ఉంటాడని విన్నాం. ఆ తర్వాత ఆ గర్భంలోని వాయువు ప్రభావంతో తల్లి గర్భం నుంచి భూమి మీద పడగానే జ్ఞానం నశించిపోతుందని విన్నాం. 5 ఏళ్ల బాలుడిగా ఉన్నంతవరకు దుఃఖాలు, పెరుగుతున్న కొద్దీ క్రోధం, అభిమానం, పొట్టను నింపుకునే సాధనాల కోసం వెతుకులాట, కామంతో స్త్రీ సాంగత్యం కోసం, సంపాదన కోసం చెడు త్రోవలో నడిచి సత్యము, శౌచము, దయ, మౌనధారణ, బుద్ధి, లజ్జ, యశస్సు, దమము, నిగ్రహము మొదలైనటువంటి సద్గుణాలు, భగవంతుని చేర్చే సద్గుణాలు నశింపచేసుకుని వింటాడని విన్నాం. ఈ విధంగా మారిన పురుషుడికి ముక్తి ఎలా కలుగుతుంది? ఈ విషయాలు నిన్న ఎన్నో ఉదాహరణలతో వివరంగా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 32వ అధ్యాయంలో ఊర్ధ్వగతి మరియు పునరావృత్తి కథ విందాం. శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం 32వ అధ్యాయం, ఊర్ధ్వగతి మరియు పునరావృత్తి కథ. మళ్ళీ కపిల భగవానుడు దేవహూతితో చెప్పడం మొదలుపెట్టాడు. ఎవరైనా గృహస్థాశ్రమంలోనే ఉంటూ గృహస్థ ధర్మాలని పాటిస్తూ ఆ ధర్మాలతో అర్థ మరియు కామ రూపాలైన కోరికల కోసం ఆ అన్ని రకాల ఫలాన్ని అర్థిస్తూ ఆ కామాలలోనే అనుష్ఠానం చేస్తుంటాడో వాడు భగవంతుడి మీద భక్తితో దోషభూయిష్టమైన కర్మలకి విముఖుడై శ్రద్ధతో యజ్ఞాలు, అందరి దేవుళ్ళు, దేవతల పూజలు చేస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా దేవతల మీద ఉన్న శ్రద్ధాభక్తులతో ఆ పురుషుడు పితరుల మరియు దేవతల భక్తుడు చంద్రలోకానికి వెళ్ళి అమృతపానం చేసి మళ్ళీ తిరిగి పృథ్వీ మీదే జన్మమెత్తుతాడు. సకామ కర్మలు చేసినందువల్ల ప్రాప్తమయ్యే లోకాలు స్థిరంగా ఉండవు. ఎందుకంటే ఏ సమయంలో నారాయణుడు తన శేషశయ్య మీద అనన్య ఆసనంలో శయనిస్తాడో ఆ సమయంలో గృహస్థులు చేసే సకామాలతో అన్ని లోకాలు వారికి సంబంధించినంత వరకు నశిస్తాయి.
ఏ ధీర పురుషుల వారు చేసే అర్థ కామ కర్మలకి ఏ ఫలము ఆశించరో, ఎవరైతే ఆ చేసిన కర్మలని పరమేశ్వరుడికి అర్పిస్తారో అటువంటి శాంతి స్వరూపులు, శుద్ధ చిత్తం కలవారు, తమ ధర్మం సిద్ధించాలనే భావంతో ప్రీతి కలవారు, మమత మరియు అహంకార రహితులై తపధర్మరూప సత్వగుణంతో అంతఃకరణం పరిశుద్ధమవటం వల్ల చేసే నిష్కామ కర్మల వల్ల సూర్యలోకం ద్వారా పరమేశ్వరుడిని పొంది బ్రహ్మదేవుడినే పరమేశ్వరుడిని తెలుసుకొని బ్రహ్మదేవుడిని ఉపాసిస్తారు. వీరు బ్రహ్మలోకంలో మహాప్రళయ పర్యంతం నివసిస్తారు. ఆ తరువాత త్రిగుణమయమైన శరీరం కల బ్రహ్మదేవుడు 100 సంవత్సరాలు ఆయువుని గడిపి పృథ్వీ, జలం, ఆకాశం, అగ్ని, మనస్సు మరియు ఇంద్రియాల విషయంలో అలాగే అహంకారం మొదలైన వాటిలో కలిసి ఉన్న ఈ జగత్తుని లయం చేసే కోరికతో పరమేశ్వరుడిలో లీనమవుతాడు. ఇదే సమయంలో ప్రాణవాయువుని ఇంకా మనస్సుని జయించిన వైరాగ్య యోగులు దూరం దూరంగా వెళ్ళి బ్రహ్మదేవుడితో పాటు ఆ పురాణ పురుషుడు ఆనందమయుడు అయిన పరమేశ్వరుడిలో లీనమైపోతారు. కానీ కొందరు వారి అభిమానం దూరం అవ్వని కారణం వల్ల బ్రహ్మదేవుడి కంటే ముందు పరమేశ్వరుడిలో లీనమవ్వలేకపోతారు. దీనితో ఓ మాత, అన్ని భూతాల హృదయ కమలంలో ఎవరి స్థానం ఉందో, ఏ పరమేశ్వరుడి ప్రభావాన్ని నువ్వు విని ఉన్నావో ఇప్పుడు భక్తిభావంతో ఆ పరమాత్ముడి శరణంలోకి వెళ్ళు. ఏ పురుషుడు ఈ సంసార కర్మలలో మునిగి ఉన్నాడో, ఇంకా రాత్రింబవళ్ళు తన నైమిత్తిక సకామ కర్మలు చేస్తాడో మరియు రజోగుణంతో కూడి ఉన్న మనస్సు కలవాడో, అనేకమైన మనస్సున్న గల కోరికలను వాంఛిస్తాడో, అలాగే ఎవడైతే ఇంద్రియాలని జయించలేదో, ఎంతసేపు ఇంటి మీదనే తన చిత్తాన్ని లగ్నం చేస్తాడో, నిత్యం పితరుల పూజలు చేస్తాడో మరియు భగవంతుడి అమృతమయమైన కథలను విడిచిపెట్టి లౌకిక విషయాలకు సంబంధించిన మాటలు వింటాడో, అంటే నీచమైన కథలని వింటాడో, నీచమైన మనుషుల వార్తలు వింటారో వాడిని దేవుడు శిక్షించాడనే అనుకోవాలి. గర్భాధానం నుంచి శ్మశానం వరకు ఎవరైతే సంపూర్ణ కర్మలు చేశారో అటువంటి వారు పితరుల మీద భక్తితో సూర్యలోకం నుంచి దక్షిణ మార్గంలో పితరుల లోకానికి వెళతారు. భక్తితో మళ్ళీ కొంతకాలం జరిగిన తరువాత అక్కడి నుంచి తిరిగి పుత్రులు మొదలైన బంధుజనుల ఇళ్లలో పుడతారు.
ఓ మాత, ఈ కారణం వల్ల ఎవరి చరణాలు భజన చేయడానికి యోగ్యమైనవో ఆ పరమేశ్వరుడి గుణాలను ఆశ్రయించే భక్తులతో సంపూర్ణ భావంతో భగవంతుడైన పరమాత్మ భజన చెయ్యి. వాసుదేవ భగవానుడిలో ఏ భక్తి యోగం చెయ్యబడుతుందో దానివల్ల వైరాగ్యం ఏర్పడుతుంది. మళ్ళీ సాక్షాత్తు ఏ బ్రహ్మ యొక్క అనుభవం అవుతుందో అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఏ సమయంలో ఈ పురుషుడి చిత్తం భగవంతుడిలో నిశ్చలంగా ఉండి రాగద్వేషాలు లేకుండా ఉంటుందో అప్పుడు వాడికి పూర్ణ జ్ఞానం కలుగుతుంది. ఏ పురుషుడి మనస్సు శ్రద్ధతో, భక్తితో, వైరాగ్యంతో ఇంకా నిత్య యోగాభ్యాసం చేయడంలో సావధానమైందో, ఎవరి ఆత్మ అన్ని బంధాలు త్యజించి విరక్తి చెందిందో ఆ పురుషుడు బ్రహ్మదేవుడిని యథాతథంగా చూస్తాడు. ఓ తల్లి, దేనితో అయితే బ్రహ్మ మరియు మాయ యొక్క దర్శనం అవుతుందో, అంటే ప్రకృతి పురుషుల తత్వం కనిపించడం మొదలవుతుందో అటువంటి జ్ఞానాన్ని నీకు వర్ణించి చెప్పాను. నిర్గుణ జ్ఞాన యోగం మరియు నాలో నిష్టగల భక్తి యోగం ఈ రెండిటి ప్రయోజనం ఒకటే. అంటే దాని ఫలం భాగవత ప్రాప్తి అని తెలుసుకో. నానా ప్రకారాలైన శుభక్రియలు చేసినందువల్ల, అంటే బావులు, దిగుడు బావులు, తోటలు, పాఠశాలలు, ధర్మశాలలు, ఔషధాలయాలు, దేవాలయాలు మొదలైనవి ఏర్పాటు చేసినట్లయితే, ఇంకా యజ్ఞాలు, తపాలు, దైవపఠనం, ఆత్మవిచారం, మనస్సుని ఇంద్రియాలని జయించడం, కర్మలను మంచిగా త్యజించడం అంటే సన్యసించడం, అష్టాంగ యోగాలు, భక్తి యోగం, అలాగే సకామ మరియు నిష్కామ ధర్మాలు, ఆత్మతత్వమైన జ్ఞానం, దృఢ వైరాగ్యం మొదలైన సాధనాలతో సగుణ మరియు నిర్గుణ స్వరూపుడు ద్రష్ట అయిన భగవంతుడని తెలుసుకోగలుగుతారు. ఓ మాత, నీకు నేను త్రిగుణాత్మకమైన నిర్గుణాత్మకమైన భక్తితో నాలుగు రకాల భక్తి యోగాన్ని వర్ణించాను. ప్రాణుల ఉత్పత్తి మరియు సంహారం చేసే ఆ ప్రకటిత గతి గల కాలాన్ని కూడా వర్ణించాను. ఇది అన్ని ప్రాణులలోనూ ఉంటుంది. అలాగే అవిద్యతో జనించే కర్మలతో ఉన్న జీవులు ఏ ఏ యోనుల్లో జన్మించినా ఈ ఆత్మ తన శుద్ధమైన రూపాన్ని తెలుసుకోలేకపోతుంది. నేను చెప్పిన ఈ జ్ఞానాన్ని దుష్టులకి ఇవ్వకూడదు. అలాగే వినయం లేని వారికి, అభిమానం ఉన్న దురాచారుడికి, మోసగాడికి వీరి ముందర ఎప్పుడూ ఈ జ్ఞానాన్ని వెలువరించకూడదు.
అదేవిధంగా ఈ జ్ఞానాన్ని అత్యంత కాముకుడు, లోభి, ఎంతసేపు ఇంటి మీద ఆసక్తుడై ఉన్నవారికి, భగవద్భక్తి లేని వారికి, ఇతరులను ద్వేషించే వారికి ఈ జ్ఞానాన్ని వినిపించరాదు. అయితే శ్రద్ధ ఉన్న నా భక్తుడికి, వినయ సంపన్నుడికి, శత్రువులు లేనివాడికి, ఎవరిని నిందించని వాడికి, నీ సేవలో ప్రీతిని చూసేవాడికి, వైరాగ్యాన్ని పొందినవాడికి, శాంతమైన మనసు ఉన్నవాడికి, అహంకారం మరియు దోషాలు లేనివాడికి, నన్నే అందరికంటే ప్రియంగా తలుచుకునే పవిత్రుడైన భక్తుడికి నేను చెప్పిన ఈ జ్ఞానాన్ని ఉపదేశించవచ్చు. హే మాత, నేను చెప్పిన ఈ సాంఖ్య జ్ఞానాన్ని శ్రద్ధతో ఒక్కసారైనా వినినా లేదా నా మీద పూర్ణ చిత్తంతో వర్ణన చేసినా నా భక్తులు పరమపదవిని పొందుతారు. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 32వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 33వ అధ్యాయం దేవహూతికి కలిగిన జ్ఞానలాభం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.